Hi friends, welcome to our channel A1 used cars. నా పేరు వచ్చేసి ఎదురోస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంక్ అయితే మా ఇల్లు. నా నెంబర్ 9550238766 నా నెంబరు. కింద టైటిల్లో కూడా నా నెంబర్ ఉంటుందండి. మీరు ఢిల్లీ నుంచి ఏ కార్ అయినా ఫోన్ చేసండి. చిన్న కార్ నుంచి పెద్ద కార్ వరకు ఏ కార్ అయినా ఫోన్ చేసండి. మంచి మంచి వెహికల్స్, తక్కువ ధరైన వెహికల్స్ తెప్పిస్తానండి. నేను వచ్చేసి ఢిల్లీ నుంచి ఆర్డర్ మీద వెహికల్స్ తెప్పిస్తున్నానండి. వెహికల్స్ తక్కువ ధరైన వెహికల్స్, మంచి వెహికల్స్ తెప్పిస్తాను. మీరు కార్ల కోసం ఢిల్లీకి వచ్చే వాళ్ళు నాకు ఫోన్ చేసి వచ్చినట్లయితే మిమ్మల్ని రిసీవ్ చేసుకొని మీకు ఏ వెహికల్ కావాలంటే ఆ వెహికల్ ఇచ్చి పంపిస్తానండి. లేదు మీరు రాలేమన్నవారు, మీరు ఢిల్లీకి రాలేమన్నవారు నాకు 10,000 రూపాయలు టోకన్ అడ్వాన్స్ పంపించినట్లయితే మంచి వెహికల్ చూసి వెతికి మీకు నీట్గా ఫొటోస్, వీడియోస్, షోరూమ్ ట్రాక్ ప్రతిదీ కూడా పంపిస్తానండి. మీకు వెహికల్ నచ్చిన తర్వాత ప్రైస్ అనేది డైరెక్ట్ ఓనర్తో మాట్లాడిస్తాను. ప్రైస్ మొత్తం ఓకే అయిన తర్వాత మీరు ఓనర్ అకౌంట్కి అమౌంట్ ట్రాన్స్ఫర్ చేస్తే నేను వెహికల్ హ్యాండ్ ఓవర్ చేసుకొని మీకు కంటైనర్ కావాలంటే కంటైనర్, లేదు బై రోడ్డు కావాలంటే బై రోడ్డు అయితే పంపిస్తానండి. ఇక్కడ నుంచి వెళ్ళే చార్జెస్ అనేది సపరేట్ అవుతుంటాయి. ప్లస్ నా కమిషన్ అనేది సపరేట్ అయితే ఉంటుందండి. నేను వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అవుతున్నానండి. ఈ రోజు మీ ముందుకు ఒక మంచి వెహికల్ తీసుకురావడం ఉందండి. Tata Hexa XTA automatic transmission vehicle, diesel version, automatic transmission vehicle, 2017 2 నెలల మ్యానుఫ్యాక్చరింగ్, 2017 6వ నెల రిజిస్ట్రేషన్ అండి. ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్టయితే కేవలం 72,000 తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఫ్రంట్ గ్లాస్ ఒకటి చేంజ్ అయింది. మిగిలిన గ్లాసెస్ మొత్తం కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. బాన్లెట్, డిక్కీ, డోర్లు ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ ఒక టైర్స్ చూసుకుంటే 80 to 90% tyre position అవుతుందండి. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అవుతుంది. స్టెప్ టైర్ కూడా మీకు 90% స్టెప్ టైర్ అవుతుంది. మీకు మొత్తం ఒకసారి vehicle bumper to bumper vehicle అయితే చూపిస్తాను, చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ ఒక ప్రైస్ అనేది చెప్తాను. మీరైతే ఫస్ట్ ఒకసారి వెహికల్ అయితే చూడండి. చూసుకోవచ్చండి. ఇది టోటల్ వెహికల్ యొక్క ఇంజన్ పొజిషన్. ఫ్రంట్ సెక్షన్ మొత్తం ఒరిజినల్గా అవుతుందండి. బాడీ యొక్క పంచింగ్ కూడా చూసుకోవచ్చు మీరు. బాడీ యొక్క పంచింగ్ చూసుకోవడానికి చాలా నీట్గా అవుతుంది. ఎటువంటి డ్యామేజ్ లేదండి. వెహికల్ అయితే చాలా నీట్గా అవుతుందండి. ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చమ్మాలు కానీ ఎటువంటివి అయితే ఏం లేవు. వెహికల్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో అవుతుందండి. వెహికల్కి ఇంతవరకు స్పానర్ అయితే పెట్టలేదండి. బానెట్కి ఇంతవరకు స్పానర్ అయితే పెట్టలేదు. బానెట్ యొక్క సీల్డ్ చూసుకోండి. కంపెనీ యొక్క బానెట్ సీల్డ్ అవుతుందండి. కంపెనీ స్టిక్కర్స్ కూడా అదే విధంగా అవుతున్నాయి. బానెట్ యొక్క సీల్డ్ కూడా కంపెనీ యొక్క బానెట్ సీల్డ్ అవుతుంది. ఏబిఎస్ బ్రేక్ అవుతుందండి. 4.2 4x2 automatic transmission vehicle అండి. డీజిల్ వర్షన్. ఇది వెహికల్ యొక్క టోటల్ ఫ్రంట్ లుక్ అంటే ఇది. మీరు వెహికల్ యొక్క సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ యొక్క సైడ్ లుక్ చూసుకుంటే చాలా నీట్గా అవుతుంది. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదండి. వెహికల్ యొక్క సైడ్ లుక్ కూడా అలాయ్ వీల్స్ కూడా డైమండ్ కట్ అలాయ్ వీల్స్ వస్తాయండి వెహికల్కి. వెహికల్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో అవుతుందండి. చూసుకోవచ్చు మీరు. వెహికల్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో అవుతుంది. అలాయ్ వీల్స్ కూడా చాలా నీట్గా అవుతున్నాయండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. అలాయ్ వీల్స్ కూడా. టైర్ పొజిషన్ చూసుకోవచ్చండి. Tyre position 80 to 90% tyre, 70 to 80% tyre position అవుతుంది. చూసుకోవచ్చండి. నాలుగు విండోస్ పవర్ విండోస్ చూసుకోవచ్చు. సీట్ కవర్ కూడా లెదర్ సీట్ కవర్ అవుతున్నాయి. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. నాలుగు విండోస్ పవర్ విండోస్ ఉన్నాయండి. ఎలక్ట్రికల్ అడ్జస్ట్మెంట్ మిర్రర్ సిస్టమ్ అయితే ఉంది. డోర్ యొక్క సీల్ కూడా చూసుకోవచ్చు. డోర్ యొక్క సీల్ చూసుకుని ఒరిజినల్గా అయితే ఉంది.
ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్ వెహికల్ అండి. సింగిల్ సెల్ఫ్ అయితే వెహికల్ అయితే స్టార్ట్ అయిపోతుంది. సింగిల్ సెల్ఫ్ రీడింగ్ చూసుకున్నట్లయితే 72,913 అయితే తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. స్టీరింగ్ కంట్రోల్స్ అన్నీ అవైలబుల్ ఉన్నాయి. క్రూజ్ కంట్రోల్ కూడా ఉందండి వెహికల్కి, చూసుకోవచ్చు మీరు. క్రూజ్ కంట్రోల్ కూడా ఉంది. ఎయిర్ బ్యాగ్స్ చూసుకుంటే సేఫ్టీ పరంగా చూసుకుంటే 8 ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. Driver side plus co driver side పిల్లర్స్లలో, back side పిల్లర్స్లలో plus back side పిల్లర్స్లలో మొత్తం 8 ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అయితే చూసుకోవచ్చు మీరు. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అవుతుంది. ఇన్బుల్ట్ రివర్స్ కెమెరా కూడా ఉందండి. దీన్ని బ్లూటూత్ కనెక్టింగ్ సిస్టమ్ కూడా ఉంటుంది. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉందండి. గేర్ సిస్టమ్ చూసుకుంటే ఆటో ట్రాన్స్మిషన్ గేర్స్ అవుతున్నాయండి. ఆటో ట్రాన్స్మిషన్ గేర్స్ అవుతున్నాయి. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. లెదర్ సీట్ కవర్స్ ఉన్నాయి. సీట్ కవర్ కూడా ఎక్సలెంట్ కండిషన్లో అవుతున్నాయి. లెదర్ సీట్ కవర్స్ అవుతున్నాయి. సేఫ్టీ పరంగా కూడా మంచి వెహికల్ అండి. లెదర్ ఇంటీరియర్ అవుతుంది, చూసుకోవచ్చు మీరు. లెదర్ ఇంటీరియర్ అవుతుంది. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అవుతుంది. 72,000 మాత్రమే తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, వాయిస్ కమాండింగ్ కూడా ఉంది, చూసుకోవచ్చు మీరు. వాయిస్ కమాండింగ్ కూడా ఉంది వెహికల్కి. వెహికల్ ఒక బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ ఒక బ్యాక్ సైడ్ ఇంటీరియర్ చూసుకుంటే చాలా నీట్గా అవుతుందండి. ఎటువంటి డ్యామేజ్ లేదు. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా రేర్ ఏసీ వెంట్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఎయిర్ బ్యాగ్స్ కూడా చూసుకోవచ్చండి మీరు వెహికల్కి. ఇక్కడ సైడ్ అయితే ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, ప్లస్ అక్కడ వస్తాయి. బ్యాక్ సైడ్ కూడా ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి వెహికల్కి. సేఫ్టీ పరంగా కూడా వెహికల్ చాలా బాగా ఉంటుంది. టాటా వెహికల్ అనేది సేఫ్టీ పరంగా ఎక్సలెంట్ కండిషన్ చూసుకోవచ్చండి. డోర్ యొక్క సీల్ కూడా చూసుకోవచ్చు. డోర్ యొక్క సీల్ కూడా ఒరిజినల్గా అవుతుంది. టైర్ పొజిషన్ కూడా చూసుకోవచ్చు అండి. టైర్ పొజిషన్ చూసుకుంటే 70 to 80% tyre position అవుతుంది వెహికల్ది. వెహికల్ యొక్క టోటల్ బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ చూసుకుంటే చాలా నీట్గా అవుతుందండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. Tata Hexa XTA top end variant అండి ఇది. చూసుకోవచ్చు. బాడీ యొక్క పంచింగ్ కానీ బాడీ యొక్క లైనింగ్ కానీ ఏది కూడా డ్యామేజ్ అయితే కాలేదండి. Total company punching, company lining సహా వెహికల్ అనేది అదే విధంగా అవుతుంది. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదండి. డిక్కీ స్పేస్ కూడా బాగుంటుందండి వెహికల్కి. జాక్ జాగ్రత్త పైన ప్రతిదీ కూడా అవైలబుల్గా అవుతుందండి. డిక్కీ యొక్క సీల్ కూడా ఒరిజినల్గా అవుతుంది. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు డిక్కీ యొక్క సీల్ కూడా. వెహికల్ యొక్క లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ యొక్క లెఫ్ట్ సైడ్ వ్యూ చూసుకుంటే చాలా నీట్గా అవుతుంది. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. లెఫ్ట్ సైడ్ టోటల్ వ్యూ కూడా చూసుకోవచ్చండి. 7 సీటర్ వెహికల్ అండి. సేఫ్టీ పరంగా చూసుకుంటే ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉంటుంది. ఫ్యామిలీ పర్పస్కి వాడుకునే వాళ్ళకి కానీ వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంటుందండి. టైర్ పొజిషన్ చూసుకోవచ్చండి. డోర్ల సీల్డ్ కూడా చూసుకోవచ్చు. డోర్ యొక్క సీల్డ్ కూడా ఒరిజినల్గా అవుతుందండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. డోర్ల సీల్డ్ కూడా, డోర్లు కూడా ఏం చేంజ్ అయితే కాలేదండి వెహికల్కి. చూసుకోవచ్చండి. Leather interior, leather finishing, interior కూడా చాలా నీట్గా అవుతుందండి. ఇక్కడ డోర్ మీద మాత్రం చిన్న ఇది డెంట్ అయితే ఉందండి, చూసుకోవచ్చు మీరు. పెయింట్ కొద్దిగా షేడ్ అయితే అయింది. ఫ్రంట్ టైర్ పొజిషన్ కూడా చూసుకోవచ్చు. మిచిలిన్ టైర్స్ ఉన్నాయి భయ్యా.
ఓకే ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం అయితే చూసారు కదా. మరొకసారి వెహికల్ డీటెయిల్స్ చెప్తాను. TATA HEXA XTA 4.2 auto transmission vehicle, diesel version auto transmission vehicle అండి. 2017 రెండో నెల మ్యానుఫ్యాక్చరింగ్, 2017 ఆరో నెల రిజిస్ట్రేషన్, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకుంటే కేవలం 72,000 తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఒక ఫ్రంట్ గ్లాస్ ఒకటి చేంజ్ అయింది. మిగిలిన గ్లాసెస్ మొత్తం కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. బాన్లెట్, డిక్కీ డోర్లు ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ ఒక టైర్స్ చూసుకుంటే 70 to 80% tyre position అవుతుందండి. స్టెప్ టైర్ కూడా మీకు 80 to 90% step tyre అవుతుంది. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి వెహికల్. ఈ వెహికల్ ఒక ఫీచర్ చూసుకుంటే నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయండి. పవర్ స్టీరింగ్ ఉంటుంది, సెంట్రల్ లాకింగ్ సిస్టమ్ ఉంది, కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అవుతుంది. ఇన్బిల్ట్ రివర్స్ కెమెరా కూడా ఉందండి. స్టీరింగ్ కంట్రోల్స్ అన్ని అవైలబుల్ ఉన్నాయి. క్రూజ్ కంట్రోల్ ఉంది, వాయిస్ కమాండింగ్ ఉంది వెహికల్కి. సేఫ్టీ పరంగా చూసుకుంటే ఎనిమిది ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి. సేఫ్టీ పరంగా చూసుకుంటే చాలా అంటే చాలా ఎక్సలెంట్ కండిషన్ అవుతుంది వెహికల్. లెదర్ ఇంటీరియర్ ఉన్నాయి. సీట్ కవర్ కూడా చాలా నీట్గా అవుతున్నాయి. లెదర్ ఇంటీరియర్ అవుతుంది వెహికల్కి. గేర్ సిస్టమ్ చూసుకుంటే ఆటో ట్రాన్స్మిషన్ గేర్స్ అయితే ఉన్నాయండి. వెహికల్ అయితే ఎక్సలెంట్ కండిషన్ అయితే ఉందండి. నాన్ యాక్సిడెంటల్ వెహికల్, ఎక్సలెంట్ condition అవుతుంది వెహికల్. ఈ వెహికల్ వచ్చేసి ప్రజెంట్ ఢిల్లీలో అవుతుందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఈ వెహికల్ ప్రైస్ ఢిల్లీలోనే వాళ్ళు 6,90,000 చెప్తున్నారండి. మరొకసారి చెప్తున్నాను, 6,90,000 చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదండి. ఇందులో కొద్దిగా అయితే బార్గెనింగ్ అవుతుంది. మీకు ఎవరికైనా వెహికల్ మీద ఇంట్రెస్ట్ ఉంటే కింద రెడ్డిలో నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching, bye. Photo ఖీంచ్ అన్న.